My beloved friends, God bless you, and I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్ము దీవించుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate 1 Corinthians chapter 2 verse 9.
ఈ దినము మొదటి కొరింథీ పత్రిక 2:9ని ధ్యానించబోతున్నాము.
Open your Bible and shall we all read it.
Me Bible గ్రంథాలను తెరిచినట్టయితే అందరం కలిసి చదువుదాము.
Eye has not seen, nor ear heard, nor have entered into the heart of man the things which God has prepared for those who love Him.
దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు.
My friends, we read in Deuteronomy chapter 30 verse 20 that you may love the Lord your God, that you may obey His voice, and that you may cling on to Him forever. And He is your life and the length of your days.
ద్వితీయోపదేశకాండము 30:20 ప్రకారము నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి.
Yes, my friends, we have to cling on to the Lord tightly.
అవును నా ప్రియ స్నేహితులారా, మనం దేవునిని గట్టిగా హత్తుకొనవలెను.
We have to seek Him with all our hearts.
పూర్ణ హృదయాలతో ఆయనను వెదకవలెను.
Deuteronomy 7:9 says, the Lord your God, He is God, the faithful God, for those who love Him and keep His commandments.
ద్వితీయోపదేశకాండము 7:9 ప్రకారము నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొను వారికి తన నిబంధన స్థిరపరచువాడు.
And how His love was manifested.
ఆయన ప్రేమ ఏ విధంగా కనపరచబడినది?
If you read Isaiah chapter 63, verses 8 and 9, it says, He became their Savior, and in His love and in His pity, He redeemed them, and He bore them and carried them all the days of old.
యెషయా గ్రంథము 63:8-9 ప్రకారము ఆయన వారికి రక్షకుడాయెను, ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను, పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను.
And Romans 5:8, if you read, what does it say?
రోమా 5:8 చదివినట్టయితే ఏమి వ్రాయబడి ఉన్నది?
God demonstrates His own love towards us in that while we were yet sinners, Christ died for us.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
When we were still sinners, Christ died for us.
మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
So He gave His life on the cross just for you and for me.
నా కొరకు నీ కొరకే ఆ సిలువలో ఆయన ప్రాణమునర్పించి ఉన్నాడు.
That's why He showered His love upon us.
ఆ విధంగా తన ప్రేమను మన ఎడల కనపరిచి ఉన్నాడు.
Second thing, if you read Romans 5:5, the love of God has been poured out in our hearts by the Holy Spirit who has given to us.
రెండవదిగా రోమా 5:5 ప్రకారము మనకివ్వబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
Yes, my friends, accept Jesus, your Savior first,
స్నేహితులారా, మొదటిగా యేసయ్యను మీ రక్షకుడిగా అంగీకరించండి.
and then receive the baptism of the Holy Spirit.
అప్పుడు పరిశుద్ధాత్మ బాప్తిస్మమును పొందుకొనండి.
Ask and it shall be given unto you.
అడుగుడి మీకివ్వబడును.
When you ask, the Lord will pour out His Holy Spirit upon you without measure.
మీరు అడిగినప్పుడు కొలత లేనంతగా దేవుడు తన పరిశుద్ధాత్మను మీపైన కుమ్మరిస్తాడు.
In the Bible we see Abraham loved the law
Bible గ్రంథంలో అబ్రహాము దేవుణ్ణి ఎంతగానో ప్రేమించాడు.
and obeyed His commandments.
ఆయన ఆజ్ఞలను పాటించి ఉన్నాడు.
So he was blessed with a son in his old age.
తన వృద్ధాప్యంలో కుమారుని దీవెన పొంది ఉన్నాడు.
And we can see how he was blessed in the book of Matthew chapter 1 verses 1 to 17. His name is there, the whole family name is there.
మత్తయి సువార్త మొదటి అధ్యాయము 1 నుంచి 17 వచనాల్లో అబ్రాహాము యొక్క పేరు చెప్పబడి ఉన్నది.
He and his family were blessed abundantly.
తను తన కుటుంబము అత్యధికంగా ఆశీర్వదింపబడ్డారు.
In the same way, He loves you, my brother, my sister.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అదే విధంగా మిమ్మను ప్రేమిస్తున్నాడు.
Wants to bless you with His salvation
తన రక్షణతో దీవించాలనుకుంటున్నాడు, పరిశుద్ధాత్మతో దీవించాలని.
and with the Holy Spirit. You'll be blessed abundantly in this world.
మీరు అత్యధికంగా లోకంలో దీవించబడతారు.
God will give you all that you need.
మీకు అవసరమైనవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు.
Now let us obey God and let us humble ourselves before Him and accept Him as our Savior and receive the power of God.
ఇప్పుడే మనల్ని మనము దేవుని ఎదుట తగ్గించుకుని విధేయత చూపెడుతూ తనని రక్షకుడిగా అంగీకరిద్దామా?
He said, ask and it shall be given unto you.
అడుగుడి మీకివ్వబడును అని చెప్పి ఉన్నాడు.
Right now, you'll be blessed with salvation and the blessing of the Holy Spirit.
ఇప్పుడే రక్షణ మరియు పరిశుద్ధాత్మ అనే దీవెనను మీరు పొందుకుంటారు.
Come, let us ask the Lord.
రండి, ప్రభువును అడుగుదాము.
Father, thank you, Lord, for the provision you have given to us.
తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన వాటిని బట్టి నీకు వందనాలు.
You gave your life on the cross just to save us from the wretched, sinful world.
ఈ పాపపూరితమైన లోకములో నుండి మమ్మల్ని రక్షించడానికై ఆ సిలువలో మరణించావయ్యా.
Your children are there asking for your blessing.
నీ ఆశీర్వాదాలని అడుగుతున్నారు.
Bless them, Lord. Bring them out of all the addictions,
ఆశీర్వదించండి. వ్యసనాలన్నిటి నుంచి విడిపించండి.
all the sinful activities.
పాపముల నుండి విడిపించండి.
Lord, forgive them.
వారిని క్షమించండి.
Forgive all the trespasses and cleanse them with your precious blood, O Father.
తప్పులన్నీ క్షమించండి. నీ ప్రశస్తమైన రక్తముతో కడగండి.
Right now, cleanse them, Lord.
ఇప్పుడే కడగండి ప్రభువా.
Let them receive salvation.
రక్షణ పొందుకొందురుగాక.
And also Those who ask for more blessing, bless them with the power of God.
అధిక ఆశీర్వాదాలు అడుగుతున్న వారిని నీ శక్తితో నింపండి.
Bless them, Lord. Let them be blessed with the Holy Spirit.
ఆశీర్వదించండి ప్రభువా. పరిశుద్ధాత్మతో వారు దీవించబడుదురుగాక.
Let the whole family life be blessed abundantly as the Abraham.
అబ్రాహాము వలె వారి కుటుంబం అంతయు దీవించబడునుగాక.
Thank you, Lord, for blessing your children.
నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నందుకై వందనాలు.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.